Hi friends, welcome to U F J channel. Friends, మనకి ఈ వీక్లో చాలా అప్డేట్స్ అయితే రావడం జరిగింది. అందులో భాగంగా కొన్నింటి గురించి నేనైతే చెప్తాను. అండ్ అదే విధంగా మన యొక్క యూఎఫ్జే యాప్లో S S C G D, railway, army, navy, air force, coast guard ఇలా ప్రతి దానికి సంబంధించినటువంటి బెస్ట్ ఆన్లైన్ కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. క్లాసెస్ అమేజింగ్ అయితే ఉంటాయి. మీకు లైవ్ క్లాసెస్ కూడా డౌట్ క్లారిఫికేషన్ కోసం అయితే పెట్టడం జరుగుతుంది. క్లాసెస్తో పాటు మీకు చాప్టర్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు, స్టడీ మెటీరియల్స్, ప్రీవియస్ పేపర్స్ ఉంటాయి. ఈవెన్ మీకు టైం వీలు లేకపోయినా కానీ పర్టికులర్ టైంకి మీరు ఎప్పుడు వీలున్నా కానీ క్లాసెస్ వినే విధంగా ప్రతిదీ కూడా ప్లాన్ చేయడం జరిగింది. మ్యాక్సిమం గెటిన్ అయ్యే విధంగా స్టూడెంట్కి ఎలా చెప్తే అర్థమవుతుంది అనే ఉద్దేశంతో ఇది బై లాంగ్వేజ్లో తెలుగు, ఇంగ్లీష్ రెండు లాంగ్వేజ్లో చెప్పించడం జరిగింది. యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోండి, లింక్ డిస్క్రిప్షన్లో కామెంట్లో పిన్ చేస్తాను. లేదా ప్లే స్టోర్కి వెళ్ళి యూఎఫ్జే యాప్ అని సెర్చ్ చేసినా వస్తుంది అన్నట్టు. ఇక వెళ్తే లేట్ చేయకుండా
కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం నీ లక్ష్యమా? రెండు తెలుగు రాష్ట్రాల్లో నెంబర్ వన్ ఆన్లైన్ కోచింగ్ గా పేరు పొంది ఎంతో మంది విద్యార్థులను ఉద్యోగులుగా చేసిన ఘనత ఒక్క యూఎఫ్జే యాప్ కే సొంతం.
మా ఆన్లైన్ కోచింగ్ ద్వారా Army, Navy, Air Force, Coast Guard మరియు పారామిలిటరీలో ఉద్యోగాలు సాధించిన మా విద్యార్థులు
ఎస్ఎస్సి జీడీలో ముప్పై ఐదు మందికి పైగా ఉద్యోగాలు, అగ్నివీర్ ఆర్మీ రిక్రూట్మెంట్లో మరో ఇరవై మందికి పైగా ఉద్యోగాలు సాధించడం జరిగింది.
ఇంకా మరెందరో ఆర్మీ మరియు ఇతర వాటిలో ఉద్యోగాలు సాధించారు.
Railway, S S C G D, Army, Navy, Air Force, N D A, Coast Guard వంటి కోర్సులు యూఎఫ్జే యాప్లో కలవు.
కేవలం అతి తక్కువ ఫీజుతో ఆఫ్లైన్ కోచింగ్లకు మించి బెస్ట్ ఫ్యాకల్టీస్ తో classes, daily and grand test, previous papers, study materials, assignments ఇంకా మరెన్నో.
మీ డౌట్స్ ని ఫ్యాకల్టీస్ తో క్లియర్ చేసుకోవచ్చు. ఈసారి నీకు జాబ్ సాధించాలనే పట్టుదల ఉంటే ఇప్పుడే యూఎఫ్జే యాప్ డౌన్లోడ్ చేసుకుని కోర్స్ తీసుకుని ప్రిపరేషన్ మొదలుపెట్టు. నీ లక్ష్యాన్ని చేరుకో.
కోర్సు వివరాల కోసం సంప్రదించండి seven six seven four nine two double four one six.
ముందుగా ఫ్రెండ్స్, మనకి ఎస్ఎస్సి జీడీకి సంబంధించిన దానికి ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నారో అప్లికేషన్ చేసుకున్న వారికి మనకి ఎడిట్ ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. అది వచ్చేసి మనకి ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్ డేట్కి అయితే మనకైతే త్రీ డేస్కి అయితే ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో మనం ఎవరైనా అప్లికేషన్ చేసుకున్నప్పుడు ఫోటో కానీ, అడ్రస్ డీటెయిల్స్ కానీ, ఇంకా వేరే ఏదైనా బోర్డు కానీ, ఇంకా లేదా ప్రతిదీ ఏదైనా సిగ్నేచర్ కానీ ఇలా ఏమన్నా మీకు డౌట్ కనిపించినా కానీ మీరైతే ఇప్పుడైతే కరెక్షన్ అయితే చేసుకోవచ్చు, రీ అప్లై అయితే చేసుకోవచ్చు. సేమ్ స్టార్టింగ్లో ఎలా అయితే మనం అప్లికేషన్ అయితే చేసుకున్నామో సేమ్ అదే ప్రొసీజర్లో మనం మన అకౌంట్లోకి లాగిన్ అయిపోయి S S C dot nic dot in అనే అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి మనం లాగిన్ అయిపోయాక మనకి క్లియర్గా స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ అయితే ఉంటుంది అన్నట్టు. ఆ ప్రొసీజర్ కంప్లీట్ చేసుకొని సబ్మిట్ చేసేసి మళ్ళీ మీరు double payment verification, application status, payment status ఇవన్నీ చెక్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ అవి చెక్ చేసుకోకపోతే ప్రాబ్లం అవుతుంది. ఆల్రెడీ దీని గురించి చెప్పాను, మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారని చెప్పేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇండియన్ ఆర్మీ నుంచి మనకి అండ్ నెక్స్ట్ రాబోయేటువంటి నోటిఫికేషన్ ఏదైతే ఉంది కదా, దాంట్లో క్లర్క్ సంబంధించినటువంటిది ఉంది కదా, క్లర్క్ అండ్ స్టోర్ కీపర్కి. దీనికి మనకి రాబోయే నోటిఫికేషన్కి వీళ్ళు ఒక ఎలిజిబిలిటీ కండిషన్ అనేది ఒకటి ఎక్స్ట్రాగా అయితే పెట్టడం జరిగింది. అది ఏంటి అని అంటే మనము ఖచ్చితంగా వాళ్ళ యొక్క సెలక్షన్ ప్రాసెస్లో భాగంగా కామన్గా ఎగ్జామినేషన్ ఉంటుంది, తర్వాత పిఎఫ్టీ, మెడికల్ ఇవన్నీ ఉంటాయి. అయితే ఇక్కడ ఏంటంటే ఎగ్జామినేషన్తో పాటుగా టైపింగ్ టెస్ట్ కూడా పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా క్లర్క్ అనేది మనకి ఏంటంటే అది మనకి ఆఫీస్లో ఉండేటువంటి జాబ్ కాబట్టి అది సిస్టమ్ సంబంధించిన దానిపైన ఫుల్ అవగాహన ఉండాలి. కాబట్టి వాళ్ళు దానిపైన ఫోకస్ చేస్తూ మనకైతే టైపింగ్ అయితే రావాలని చెప్తున్నారు. మనకి ఇంగ్లీష్లో వచ్చేసి మనకి thirty five words per minute అని చెప్పేసి, హిందీలో టైపింగ్ చేస్తున్నాము మనకి థర్టీ వర్డ్స్ పర్ మినిట్ అని చెప్పేసి ఈ విధంగా మనమైతే టైప్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. ఇది ప్రాపర్గా నేర్చుకోండి ఎవరైనా కానీ, క్లర్క్ సంబంధించింది ఉన్నా కానీ. ఇవన్నీ మీకు ప్లస్ పాయింట్ ఏంటంటే దీనికి సంబంధించిన ఏదైనా కంప్యూటర్ రిలేటెడ్ కోర్సెస్ చేశారనుకోండి, ఇవి మీరు అక్కడ పెడితే మీకు బెటర్ రిజల్ట్ ఫస్ట్ తీసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది మిమ్మల్ని. అండ్ అదేవిధంగా ఇండియన్ ఆర్మీలో మనకి జీడీకి సంబంధించిన దానికి కూడా మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే మీకైతే కొంచెం బెటర్ ఛాన్సెస్ అయితే ఇస్తారన్నట్టు. మీకు డ్రైవింగ్ సంబంధించిన దానిలో ఆ కేటగిరీలో మనకి ఫస్ట్ ప్రియారిటీ అయితే ఇస్తారన్నట్టు. అండ్ ఈ డ్రైవర్ది మనకి ఏంటంటే బేసిక్ది ఉండి ఇంకా మనకి హెవీ వెహికల్ది కూడా ఉంటే మంచి ఛాన్సెస్ ఉంటాయి. ఫోర్ వీలర్ది ఉండేది అనమాట, ఖచ్చితంగా టూ వీలర్ది కాదు, ఫోర్ వీలర్ది ఉంటే మనకి మంచి ప్రియారిటీ అయితే ఇస్తారు. ఇప్పటి నుంచి ఎవరైతే ఏజ్ ఉందనుకోండి, మీరు ఇది కూడా అప్లికేషన్ అయితే చేసుకోండి. తీరా దగ్గరకు వచ్చాకంటే ఇప్పుడు చేసుకుంటే మనకి ఫర్దర్గా యూజ్ అవుతుంది అన్నట్టు. ఇక వెళ్తే ఇండియన్ ఆర్మీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది ఎప్పుడు వస్తుంది, మరి ఇవన్నీ చెప్తున్నారు కదా అనుకుంటారు. సో ఇండియన్ ఆర్మీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది ఈ యొక్క మళ్ళీ కొత్తగా ఇదైతే అన్ని కేటగిరీకి సంబంధించినటువంటిది ఈ ఫిబ్ అండ్ మార్చ్లో మనకైతే న్యూ షెడ్యూల్స్ అయితే రిలీజ్ చేస్తుంటారు. ప్రతి ఏఆర్ఓ సంబంధించినటువంటిది మళ్ళీ ఎగ్జామినేషన్ ఎప్పుడు కండక్ట్ చేస్తారు ఏంటి అని చెప్పేసి. ఫస్ట్ ఎగ్జామినేషనే ఉంది కాబట్టి మన ఎగ్జామినేషన్కి చాలా ఎక్కువగా ఎఫర్ట్స్ అయితే పెట్టాల్సి ఉంటుంది. మనకి దీనికి సంబంధించిన స్పెషల్ కోచింగ్ మనకి యూఎఫ్జే యాప్లో ఉంది. లాస్ట్ టైం వచ్చినటువంటి రిజల్ట్కి ఇంకా హయ్యర్ రిజల్ట్ రావాలని చెప్పేసి దీనిపైన ఎక్కువగా స్పెషల్ బుక్స్ కూడా మనమైతే మార్కెట్లోకి అయితే తీసుకురావడం జరుగుతుంది. ముందు రోజులలో మీకు అది కూడా అనౌన్స్ అయితే చేస్తాను. మరి నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఈ యొక్క ఇండియన్ ఆర్మీకి సంబంధించినటువంటిది నర్సింగ్ కానీ అండ్ ఉమెన్ మిలిటరీ పోలీస్ వాళ్ళకైతే ఈ యొక్క ఏదైతే టైం జనవరి టెన్త్ వరకు అయితే మనకి ఇక పిఎఫ్టీ అయితే కండక్ట్ చేయాల్సి ఉంది అన్నట్టు. సో అడ్మిట్ కార్డ్స్ ఎవరైనా డౌన్లోడ్ చేసుకోకపోతే డౌన్లోడ్ చేసుకోండి. అండ్ మీకు ఇచ్చినటువంటి పర్టికులర్ టైం ఏదైతే ఉందో, for example ninth date zero zero twelve ఇలా పెట్టేశారు అనుకున్నాం, ఓకేనా. సో అప్పుడు ఏంటంటే మనము సో నైన్త్ డేట్ కదా మనకి అక్కడ పెట్టారు, మనము ఎయిత్ డే ఎయిట్ ఈవినింగ్ అక్కడికి రీచ్ అవ్వాలి, ఓకేనా. చెన్నైలో ఉంటుంది మనకు కూడలూరులో, అక్కడ మనకి పర్టికులర్ సెంటర్ ఇవన్నీ చూసుకొని అయితే వెళ్ళండి. ఆల్రెడీ మనకి సిక్స్త్ నుంచి స్టార్ట్ అవుతుంది అన్నట్టు, ఓకేనా. ఉమెన్ మిలిటరీ పోలీస్ ఏదైతే ఉమెన్ ఆర్మీ జీడీ కానీ ఏదైతే నర్సింగ్ సంబంధించిన వాళ్ళైనా కానీ, కాబట్టి అందరికీ కూడా ఒక కాన్ఫిడెంట్గా మీరైతే ముందుకైతే వెళ్ళండి, ఖచ్చితంగా సక్సెస్ అయ్యి రావాలి. ఎందుకంటే మనకి చాలా ఛాన్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ ఓన్లీ క్వాలిఫై, మెరిట్ ఏం లేదు మళ్ళీ మనకు ఏది నర్సింగ్లో.
ఓకేనా? ఫైవ్ ఫార్టీ ఫైవ్లో చేస్తే సరిపోతుంది మనకి. ఓన్లీ ఒకటే బోర్డు ఉంది ఇక్కడ, ఫైవ్ థర్టీ కూడా ఏం లేదు ఇక. కాబట్టి మనం అనుకున్న టార్గెట్ని రీచ్ అవ్వాలి అంటే వాస్తవానికి మిగతా అన్ని ట్రేడ్లకి చాలా తక్కువ టైం ఇచ్చారు, మనకే చాలా ఎక్కువ ఇచ్చారు, చాలా మంత్స్ ఇచ్చారు మనకి. కాబట్టి యూజ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఎన్డీఏ సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఇది ఆఫీసర్ లెవెల్లో ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లోకి వెళ్ళడానికి చిన్న వయసులోనే మనకి అద్భుతమైనటువంటి అవకాశం ఇస్తారు అన్నట్టు. వాళ్ళే చదివిస్తారు, వాళ్ళే కొలువిస్తారు. ఓకేనా? అంటే మనకి ఏంటంటే ఒక స్టైఫండ్ ఇస్తూనే వాళ్ళే మనకి బీటెక్ కంటిన్యూ చేపిస్తారు. చాలా మంచిగా ఉంటుంది. ఆఫీసర్ లెవెల్లో మనకి వెళ్ళొచ్చు, లెఫ్టినెంట్ ఆ లెవెల్లో వెళ్ళొచ్చు అన్నట్టు ఇది. ఆ తర్వాత మళ్ళీ డిగ్రీ బేస్ తోటి అంటే మళ్ళీ సిడిఎస్ ఉంటుంది. అది కూడా ఇప్పుడు అప్లికేషన్స్ అయితే అవుతున్నాయి ఈ యొక్క జనవరి టెన్త్ లాస్ట్ డేట్ అన్నట్టు. ఈ ఎన్డీఏ వచ్చేసి మనకి ఏంటంటే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ కంటిన్యూ చేసిన వాళ్ళు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇది మనకి plus point. Male and female candidates ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఒకసారి రాస్తే మనకు ఒక అవగాహన వస్తుంది. ఫస్ట్ ఎగ్జామినేషన్ ఉంటుంది, అది ఏప్రిల్లో ఉండడం జరుగుతుంది. మళ్ళీ నేను డేట్స్ ఇవన్నీ కూడా మీకు అయితే అప్డేట్ ఇస్తూ వస్తుంటాను. అండ్ సిడిఎస్ కూడా అంతే, అది వచ్చేసి మనకి డిగ్రీ ఫైనల్ ఇయర్ చేసిన వాళ్ళు, బీటెక్ ఫైనల్ ఇయర్ చేస్తున్న వాళ్ళు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా మంచి జాబ్, శాలరీస్ కూడా చాలా మంచిగా ఉంటాయి, అద్భుతంగా ఉంటాయి మనకి. ఓకేనా? వన్స్ మనకి ఒక ఇంటర్వ్యూ ఎగ్జామ్ పాస్ అయిపోయి ఇంటర్వ్యూ క్రాక్ చేస్తే చాలా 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 బెటర్గా ఉంటుంది. ఇంకా ఇంత దీని మించిన జాబ్ అనేది డిఫెన్స్లో అంత పీస్ఫుల్గా ఆఫీసర్లలో డైరెక్ట్ చిన్న ఏజ్లో అనేది కష్టం అన్నట్టు. ఇది బెస్ట్ వేస్ అన్నట్టు, సింపుల్ వేస్ కూడా. బట్ ఉన్నటువంటి కాంపిటీషన్లోనే మనకి టఫ్గా అనిపిస్తుంది. Okay, clear. Next వచ్చేసి మనకి ఇండియన్ రైల్వేస్లోనే ఆర్పిఎఫ్ సంబంధించిన నోటిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే రీసెంట్గా అయితే మనకైతే ఒక నోటీస్ అయితే వచ్చేసింది. అది బాగా వైరల్ అయిపోయింది, అందరికీ కూడా తెలిసిపోయింది. అయితే మనకి ఏంటంటే ఇందులోనే చేస్తే అంటే మనకు ఒక సెలక్షన్ ప్రొసీజర్ అనేది పాతది ఏదైతే ఉందో యాజ్ it is అలానే ఇచ్చారు, పెద్దగా చేంజెస్ అయితే ఏమీ లేదు. ఎగ్జామినేషన్ ఉంటుంది, బైలాంగ్వేజ్ ఉంటుంది, అంటే మనకి తెలుగులో ఉంటుంది, ఇంగ్లీష్లో ఉంటుంది, మనం ఆప్షన్ చూస్ చేసుకోవచ్చు. తర్వాత మనకి ఎగ్జామినేషన్ సంబంధించినటువంటి ప్యాటర్న్ కూడా అంతే ఇచ్చారన్నమాట. జనరల్ అవేర్నెస్ ఫిఫ్టీ ఇచ్చారు, arithmetic thirty five, reasoning thirty five ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత వాటికి ఇచ్చే నెగిటివ్ మార్కింగ్ కావచ్చు, తర్వాతకి రన్నింగ్ కావచ్చు ఎస్ఐ కానిస్టేబుల్కి, ఇవన్నీ కూడా ప్రొసీజర్ అనేది అంతా కూడా సేమే ఉంది. హైట్ కానీ ఇవన్నీ కూడా చూసుకున్నట్లయితే. బట్ మనకి ఏంటంటే వేకెన్సీస్ కానీ ఆ డేట్ ఆఫ్ బర్త్ కానీ ఇచ్చినటువంటి నోటీస్ ఏదైతే ఉందో టూ డేస్ కిందట అవి చేంజెస్ అయితే అవ్వడానికి ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఆల్ ఇండియా లెవెల్లో అన్ని జోన్స్కి కలిపి టూ థౌజండ్ పోస్టులు అంటే అది వర్స్ట్ అన్నట్టు. సో కాబట్టి అది అన్ని జోన్స్కి కూడా వర్తిస్తుంది కాబట్టి మనకి పెద్ద మొత్తంలోనే వేకెన్సీ అయితే రావడానికి ఛాన్స్ అవుతుంది. మనం చేయాల్సింది ఏంటంటే ఒకసారి మనకు ఒక హింట్ అనేది తెలిసినప్పుడు గ్రూప్ డి వస్తుంది, ఎన్టీపీసీ వస్తుంది, ఏఎల్పి వస్తుంది, జేఈ వస్తుంది, ఇలా ప్రతిదీ వన్ బై వన్ వస్తూ ఉంటాయి. మనం అనేది ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయాలి. దానికి మా వంతుగా మేము ఎప్పటికీ కూడా మీకు సపోర్ట్ చేస్తూ ఉంటాం.
అద్భుతమైనటువంటి కంటెంట్ అయితే ప్రొవైడ్ చేస్తాం. యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోండి, యూఎఫ్జే యాప్. యాప్లో కోర్సు తీసుకొని ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వమని చెప్తాను నేను. ఆ కంటెంట్ చూస్తే ఈ అమౌంట్ ఇప్పుడు మనం ఏదైతే పెట్టిన అమౌంట్ ఉంటుంది కదా, చాలా రీజనబుల్ అది, అది అన్నట్టు. సో రైల్వే సంబంధించినటువంటి అప్డేట్ ఇది. ఇక వెళ్తే మనకి Indian Navy, Air Force, Coast Guard ఇవన్నీ కూడా మనకి ఆల్రెడీ ఎయిర్ ఫోర్స్ నోటిఫికేషన్ వచ్చేసింది, నేను ఆల్రెడీ చెప్పేశాను దాని గురించి క్లియర్ కట్గా అయిపోయింది. ఇంకా రావాల్సింది మనకి నేవీ రావాలి, తర్వాత కోస్ట్ గార్డ్ రావాలి. అవి కూడా ఈ యొక్క మంత్ ఎండింగ్ కానీ నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ కానీ అలా వచ్చేస్తుంటాయి. మళ్ళీ మనకి ఎంటీఎస్ ఉంది. ఎంత అదృష్టమో ఈ ఇయర్లో ఉన్నటువంటి వేకెన్సీస్ అయితే కంటిన్యూస్గా వస్తుంది. ఓకేనా? సో నాకే ఒక్కోసారి అనిపిస్తుంది ఏంది, మన ఆర్పిఎఫ్ సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేసింది, ఎయిర్ ఫోర్స్ నోటిఫికేషన్ వచ్చింది, ఎన్డీఏ నోటిఫికేషన్ ఉంది ఇప్పుడు, తర్వాతకి నెక్స్ట్ ఇంకా ఎంటీఎస్ నోటిఫికేషన్ ఉంది, ఎస్ఎస్సి జీడీ మళ్ళీ మనకి ఆగస్టులో ఉంది. ఇలా వన్ బై వన్ ఉంటూనే ఉన్నాయి మనకి. కానీ మనం ఏం చేయాలా, రియలైజ్ అవ్వాలి. అట్లీస్ట్ ఇయర్ మనం హార్డ్ వర్క్ చేస్తే గెటిన్ అయిపోతాం. ఓకేనా? ఇదన్నట్టు ఏదైనా కానీ ప్రతి ఒక్క అప్డేట్ గురించి నేనైతే మనకి ఛానల్లో చెప్పడం జరుగుతుంది. డైలీ ఫాలో అవుతూ ఉండండి అండ్ మంచిగా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. అది లాంగ్ టైం ప్రిపరేషన్ ఉంటేనే చాలా మంచిది. అదే మనం ఫాలో అవుతుంటే మేము చెప్పేది కూడా మీకు అర్థమవుతుంటుంది, షార్ట్ టైంలో ఏమీ అర్థం కాదు. ఓకేనా? సో ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో పెట్టండి. Thank you friends, thank for watching, all the best.